ఊరికి దూరంగా ఉన్న చిన్నపాటి బాణాసంచా తయారీ కుటీరంపై అధికారులు తీసుకున్న నిర్ణయంతో సంబంధిత తయారీదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగలిపురం గ్రామంలో ముప్పై సంవత్సరాల నుండి చిన్న బాణసంచా కుటీరాన్ని ఊరికి దూరంగా నిర్మించుకున్నారు. ఏ ప్రమాదం లేకుండా నేటి వరకు సాగిస్తున్న అధికారులు తమ పట్ల నిబంధనల పేరుతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమలో సేఫ్టీ అనేది పక్కాగా ఉందని, ఈ పరిశ్రమ మీద రెండు కుటుంబాలు బ్రతుకుతున్నాయని చెప్పారు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఈ వృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తూ ఉన్నామని తెలిపారు. దీపావళి సమయంలో తాము కష్టపడితే ఆర్థికంగా కొంత భరోసా కలిగేది అని, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది అని అన్నారు.
లో మేము గత ఇరవై ఐదేళ్ళగా జీవనోపాధి జ- జరుగుతుంది. ఈ ఈ జీవనోపాధికి ఈ జీవనోపాధికి ఆ, సహకరించిన ఆ, ఆఫీసర్లు గత ఐదు సంవత్సరాలుగా మమ్మల్ని కోర్టుల ద్వారాగా మాకు ఆర్డర్ల మీద లైసెన్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే, కోర్టు ద్వారా లైసెన్స్లు అవినేమో మేము తయారు చేసుకోవడానికి పర్మిషన్ తెచ్చుకొని జీవనోపాధి సాగిస్తుండగా, ఈ గత ఒక సంవత్సరం నుంచి మరి ఈ అందరు ఆఫీసర్లు కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తే లైసెన్స్ ఇస్తామని చెప్పి ఆ గైడ్లైన్స్ పాటించకుండా ఈ ఉన్న వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి, యూనిట్లో నలుగురు ఐదుగురు కన్నా ఆ, ఆ, పనిచేయడానికి అవకాశం లేని యూనిట్లో నలభై మంది యాభై మంది పనిచేసే యూనిట్లకి పర్మిషన్లు ఇచ్చి, నలుగురు ఐదుగురు కుటుంబంతో ఆ, జీవనోపాధి ఆ, చేసుకునే మానాట వాళ్ళకి అన్ని మే- ఆ, ప్రభుత్వ గైడ్లైన్స్ పాటిస్తూ ఏ ఏ ఒక్కటి కూడా మిస్ సూచన తప్పకుండా చేసిన మాకు ఇటువంటి ఏ, ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి మా లైసెన్స్లు కలెక్టర్ గారు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదని, అయినా ఫోర్ మ్యాన్ లేరు అని చెప్పి ఒక ఒక విధానం అయితే ఫోర్ మ్యాన్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత పదిహేను కేజీలకి మించకుండా చేసుకోవాలి అన్నారు. ఐదు ఐ- ఐదుగురున్న సంస్థలోనే పదిహేను కేజీలు మాకు ఎక్కువ, చాలా ఎక్కువ. అటువంటిది కూడా ఈ యాభై కేజీలు వంద కేజీలు చేసిన పనిచేసి నలభై మంది యాభై మంది పనిచేసిన వాళ్ళకి లైసెన్సులు ఇస్తూ, ఇక రెండు అంతస్తుల బిల్డింగ్లు లేకపోతే సింగిల్ బిల్డింగ్ల మీద లైసెన్సులు ఇచ్చారు.
బాణసంచ తయారు చేసిన గత ముప్పై సంవత్సరాలు పాతిక సంవత్సరాల నుంచి దీని మీదే జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
ముగ్గురు పడుతుంది కదా, చూసుకో.
మా తాత మా తాతల నుంచి, మా తండ్రుల నుంచి, మా నుంచి దీని మీద జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
ముగ్గురు పడాలి.
ఏదైనా ఇప్పటికొచ్చి ఎప్పుడైనా కూడా ఇక్కడ ఫైర్ అవ్వడం కానీ ఏదైనా అగ్గిపుల్ల రంగి రంగినంత సమస్య కూడా లేదు సార్. ఇక్కడ ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం సార్. మీ కుటుంబ పరిశ్రమ మా మా కుటుంబం వరకే మా ముగ్గురు నలుగురు పని చేసుకున్నందుకే మేము చేసుకుంటున్నాం తప్ప మేము బయటికి ఎవరికి కూడా ఏది కూడా మామూలుగాన బయట వాళ్ళు పెట్టి ఒక నలభై మంది ముప్పై మంది పెట్టి పని చేయించడం రోజు అనేది ఒక్క రోజు కూడా లేదు సార్ మాది. అవన్నీ మేము మా ప్రికాషన్స్ అన్నీ ఏం తీసుకోవట్లేదు అని చెప్పేసి మా మీద ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి మామూలుగాన ఇది లేదు అది లేదు అని చెప్పి అంటే ఏది కావాలంటే అది పెడుతున్నాం సార్, అన్నీ ఉన్నాయి సార్ అని చెప్పి అన్నా ఏ దేనికి కూడా రాత్రి రాత్రికి మామూలుగా ఇక్కడ షెడ్కి షెడ్కి నలభై ఐదు మీటర్లు కొత్త రూల్ పెట్టి వచ్చింది అని చెప్పేసి మా రెండు వేల ఏడులో లైసెన్స్ వచ్చింది సార్. మాది మూడు సెంట్లు లైసెన్స్ ఇచ్చారు సార్.
మూడు సెంట్లలో అప్పుడు ప్లేస్
ఇప్పుడు కొ- ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది సార్, మళ్ళీ పెట్టమని అన్నీ పె- చెప్పారు. అన్నీ కూడా మళ్ళీ దాన్ని కూడా దానికి అనుకూలంగా అన్నీ పెట్టాం సార్. పెట్టినా మాకు దీన్ని దీన్ని రిజెక్ట్ చేసి మామూలుగా కోర్టు వారికి మామూలుగా తర్వాత కలెక్టర్ గారికి ఈ వీళ్ళు ఆ, రాసి పెట్టేశారు సార్ మాకు. ఇప్పుడు దీన్ని దీపావళి సంవత్సరానికి ఒకసారి దీపావళి వస్తుంది సార్. దాని మీద జీవనోపాధి చేసుకుని దాని మీద మేము బతకాలి సార్. మేము ఇప్పుడు బతకనంత కూడా ఆధారం లేకుండా పెట్టుబడులు పెట్టుకొని మేము బాధపడి మా తల్లి మా మొత్తం పిల్లలు అందరూ కలిపి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయాం సార్. మాకు ఏదైనా మాకు ఆధారం చూపించి దాని గురించి ఏటనేది మాకు మీరు అందరూ నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఏదైనా ఏ సమస్య వచ్చినా ఏదైనా మామూలు ఎంఆర్ఓ గారు, తర్వాత తహసీల్ తహసీల్దార్ గారు, తర్వాత కలెక్టర్ గారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ సహకరించి మా లైసెన్స్ని మళ్ళీ ఎలాగున్న లైసెన్స్ని మొత్తం రెన్యువల్ చేసి మాకు మా ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటూ మీ.